గారికి జోహార్, పగడాల ప్రవీణ్ కుమార్ గారికి, పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి. ఈరోజు రాజమండ్రిలో జరిగిన మన పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారికి ఆయనది నిజంగానే హత్య అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు, క్రైస్తవ సోదరులు అందరూ కూడా. ఎందుకంటే వారం రోజులు అవుతున్నా ఇంతవరకు అతను యాక్సిడెంటా, లేకపోతే అనుమానాస్పదంగా చనిపోయారా, లేకపోతే ఎవరైనా చంపబడ్డారా అనేది ఇక్కడ కనిపించడంలా. ఇది తేల్చాల్సింది ఎవరు? ప్రభుత్వం తేల్చాలా. ఈరోజు ప్రభుత్వం మీద అనుమానాలు వస్తున్నాయి. మీరు రోజు రోజుకి దీన్ని తేల్చని దానివల్ల క్రైస్తవ సోదరుల్లో అదేవిధంగా ఆందోళన కలిగించే విషయంగా ఉంది. ఈరోజు ప్రభుత్వాల మీద నమ్మకం లేకుండా పోతా ఉంది, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేకుండా పోతా ఉంది, రాజ్యాంగం వ్యవస్థ మీద నమ్మకం లేకుండా పోతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి మూడోసారి వచ్చిన తర్వాత విజయవాడలో హైందవ శంఖారావం సభ పెట్టి ఈరోజు సినిమా యాక్టర్లు, రచయితలు, రకరకాల మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు. అదేవిధంగా తెలుగుదేశం కూటమిలో ఉన్న జనసేన పార్టీ నాయకుడు అంతకుముందు నాకు మతాల పట్ల గౌరవం ఉంది, విశ్వాసం ఉంది, నేను ఒక మతానికి చెందిన వ్యక్తిని కాదు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు రంగు పులుముకొని కాషాయ వస్త్రాలు ధరించి కనకదుర్గమ్మకు మెట్లు కడుగుతాడు, తిరుపతికి వస్తాడు, వెంకటేశ్వర స్వామి దగ్గర లడ్డూలో కల్తీ జరిగిందని, హిందూ మతానికి అన్యాయం చేయబోతుందని చెప్పి మతాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాడు. ఎవరిని మనం నమ్మాలి? ఏ నాయకుడు మన క్రైస్తవ సోదరులకి, అదే విధంగా ముస్లిం సోదరులకి, మైనార్టీ కలిగిన దళిత గిరిజనులకి ఎవరు అండగా ఉండాలనేది ఈరోజు అయోమయ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈరోజు మనం క్రైస్తవ సోదరులందరూ కూడా ఏకమై ఐక్యంగా పోరాడి ఇటువంటి దారుణాల్ని మనం ఎండగట్టాలి, ఇటువంటి శాంతి ర్యాలీలు చేపట్టాలి. వీలైతే టెంట్ వేసుకొని మన గాంధీ మహాత్ముడు నేర్పించిన అహింస మార్గంలో శాంతి పద్ధతిలో మనం నిరాహార దీక్షలు కూడా చేసి మన పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి. అదేవిధంగా పాస్టర్లో ఒక విశ్వాసాన్ని కలిగించాలి. అదేవిధంగా క్రైస్తవ మతంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనోధైర్యాన్ని కల్పించాలి. అటువంటిది చేయకపోతే ఈ దేశంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా క్రైస్తవ సోదరులకి సిపిఎం పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళు చేసే పోరాటానికి, శాంతియుతంగా చేసే ర్యాలీలకి సిపిఎం పార్టీగా మద్దతుగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి, మన పాస్టర్లకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
We want justice. We want justice. We want justice. Pagadala Praveen Kumar Johar. Pagadala Praveen Kumar. Pagadala Praveen Kumar. We want justice. We want justice. We want justice. Pagadala Praveen Kumar. Pagadala Praveen Kumar. Pagadala Praveen Kumar. We want justice. We want justice. We want justice. Pagadala Praveen Kumar. Pagadala Praveen Kumar.